ఈనాడు భాషల పేరుతో విద్వేషాలను రెచ్చగొట్టేవాళ్లు ఉన్నారు. ప్రాంతాల పేరుతో ప్రజల్ని విడదీస్తున్న శక్తులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన పూర్వీకులు ఎలా ఉండేవారు? మనలానే భాషల పేరుతో, ప్రాంతాల పేరుతో ఒకరినొకరు ద్వేషించుకునేవాళ్లా? చూద్దాం రండి. తెలుగు సాహిత్య చరిత్రను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన టేకుమళ్ల అచ్యుతరావు గారు తాము వ్రాసిన విజయనగర సామ్రాజ్యమందలి ఆంధ్ర వాంగ్మయ చరిత్రము అన్న పుస్తకంలో ఒక అపురూపమైన ఘటన గురించి చెబుతారు. 15వ శతాబ్దంలో నేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లాలోని గుడివాడకు చెందిన మాడయ్య అనే కవి ఉండేవాడు. వలనుగ ఆత్మలోన గుడివాడ పురాధిపు భీమలింగనిందలంచి అని కవినే చెప్పుకున్నాడు కనుక అతను గుడివాడలోని భీమలింగేశ్వరస్వామి భక్తుడని ఖచ్చితమవుతోంది. అలానే ఇవ్వటూరిపుర శాసను మద్గురు మల్లికార్జునిన్ గొలిచి అని అన్నాడు గనక ఈ మాడయ్య కవి వీరశైవుడని, మల్లికార్జున అనే వీరశైవ గురువుకు శిష్యుడని తెలుస్తోంది. మాడయ్యకు మల్లన్న అనే అన్న ఉండేవాడు. ఈ మల్లన్న సంస్కృత భాషలో గొప్ప పాండిత్యమున్నవాడు. ప్రతిరోజూ రామాయణాన్ని పారాయణం చేసేవాడు. అంతేకాదు, పురాణాలను మనోరంజకంగా చెప్పడంలో దిట్ట. తెలుగు భాషలో అందవేసిన చేయి అయిన మాడయ్య వేజర్ల గోపన్న అనే ఒక విజయనగర మంత్రికి మైరావణ చరిత్ర అనే కావ్యాన్ని అంకితమిచ్చాడు. దీనికే హనుమద్విజయము అనే ఇంకో పేరు కూడా ఉంది. ఈ కృతిని అందుకున్న వేజర్ల గోపన్న కవిని ఇలా పొగిడాడు. మెప్పించినాడవు మెరవడీ కర్ణాట నరనాయకుని వీర నారసింహు, దట్టించినాడవు తస్కరా కవిరాజు గోటిసింగన మంత్రి కొలువులోన, గాంచినాడవు కనత్కాంచనాభరణంబు లేపార నందా పురీషు చేత, నందినాడవు నుత్తమాశ్వద్వయంబు కిమిడ భూమండల రమణుచేత, నవమతి స్ఫూర్తి గ్రోడించినాడవఖిల కావ్యలక్షణ లక్ష్య సాగరము నెరయ, నిన్ను వేర్వేరనింక వర్ణింపనేల ప్రోడవన్నింటి సర్వయ మాడసు కవి. అంటే ఈ మాడయ్య కవి కర్ణాట సింహాసనాధీశ్వరుడైన వీరనరసింహరాయలను మెప్పించాడట. గోటి సింగన అనే మంత్రి కొలువులో కవిరాజు అన్న బిరుదును దొంగతనంగా పెట్టుకున్న వాడిని పరాభవించాడట. నందపురి రాజు నుండి బంగారు ఆభరణాలను కానుకగా పొందాడట. కిమిడే రాజ్యపాలకుడి నుండి రెండు మేలుజాతి గుర్రాలను పొందాడట. ఇలా తన కాలం నాటి విజయనగర చక్రవర్తి నుండి మొదలుకొని అతని మంత్రులు, సామంతులు, ఇరుగు పొరుగున ఉండే రాజుల నుండి కూడా బహుమానాలను, సన్మానాలను పొందాడు ఈ మాడయ్య కవి.
అయితే ఇతనికి ఇంతటి రాజాదరణ ఎలా దక్కింది అన్న ప్రశ్నకు టేకుమళ్ల అచ్యుతరావు గారు ఇలా చెబుతారు. మాడయ్య కాలమున మాధ్వమతమందలి గురుపీఠమున ఆసీనులైన వ్యాసరాయల వారు నిస్తుల ప్రతిభాశాలి అయి సాళువ నృసింహుని మొదలు శ్రీకృష్ణదేవరాయల వారి జీవితాంతము వరకు రాజమాన్య రాజపూజితుడుగా మెరసి ఒకానొకప్పుడు కృష్ణరాయల వారిచే అర్ధసింహాసనమునొసంగబడి రాజగురువుగాను రాజకార్యధురంధరుడుగానూ నుండెను. అట్టి మహోదార పురుషుడు నిత్య రామాయణ పఠన వ్రతుడగు మల్లన్నను, మైరావణ చరిత్ర మహాకవియను మాడయ్యను సాదరమున చేరదీసి పోషకుడుగా నుండుట ఒక వింతగాదు. కావున వ్యాసరాయల వారి ద్వారా హనుమద్విజయమనదగు ఈ మైరావణ చరిత్రమును రచించిన మాడయ్య కవి అభిమానాశీర్వచనముతో మాధ్వమత పోషకులగు కర్ణాటరాజుల ఆశ్రయములను నుండుటయు, వారి నెయ్యురైన నందాపురి కిమిడే మండలేశ్వరుల కొలువులో సగౌరవ బహుమానముల బొందుటయు సయుక్తికముగానే ఉన్నది అని అన్నారు. అయితే వీరశైవుడైన మాడయ్య వైష్ణవ యతిశేఖరులైన వ్యాసరాయల వారి అనుగ్రహాన్ని ఎలా పొందాడు అన్న అనుమానానికి సమాధానమిస్తూ అచ్యుతరావు గారు ఇలా అంటారు. మాధ్వమతస్థుల పరమదేవతలలో ఆంజనేయుడు ముఖ్యప్రాణదేవరా అను సార్థక నామమున మాధ్వులకు పరమపూజ్యుడుగానున్నాడు. మాడయ్య రచించిన మైరావణ చరిత్రము శ్రీ ఆంజనేయుని నిరుపమాన భక్తి సామర్థ్యములను వేన్నోళ్ల చాటుచుండినదగుటచే మాధ్వుల కభిమాన గ్రంథముగా నుండనోపు. మధ్వాచార్యుల వారు హనుమంతుని అవతారమని మాధ్వులు పూజిస్తారు కనుక వీరశైవుడైన మాడయ్య హనుమద్విజయము అన్న కావ్యాన్ని వ్రాసినందువల్ల సంతోషించిన వ్యాసరాయలు అతడిని కృష్ణరాయల అన్న అయిన వీరనరసింహరాయల ఆస్థానంలో కవిగా చేర్పించారు అని అచ్యుతరావుగారు అంటున్నారు. hampi లోని సుప్రసిద్ధ దేవాలయమైన యంత్రోద్ధారక ఆంజనేయస్వామిని ప్రతిష్ఠించింది శ్రీ వ్యాసతీర్థుల వారే. అంతేకాదు, విజయనగర సామ్రాజ్యంలో 732 చోట్ల 732 ఆంజనేయ విగ్రహాలను ప్రతిష్ఠించిన ఘనత కూడా వ్యాసతీర్థుల వారిదే. ఇలా విజయనగరంలో హనుమతత్వాన్ని, రామభక్తిని విశేషంగా ప్రసారం చేసిన వ్యాసతీర్థుల వారు మాడయ్య కవి వ్రాసిన హనుమద్విజయ కావ్యాన్ని సముచితంగా గౌరవించారు అనడం సహజంగానే ఉంది. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే, వైష్ణవ భక్తి శిఖామణి అయిన హనుమంతుడిపై ఓ వీరశైవుడు కావ్యం వ్రాశాడు. అది కూడా తెలుగు భాషలో. కాని కన్నడ భాషలో వందలాది కీర్తనలను వ్రాసిన వ్యాసతీర్థుల వారు మాడయ్య కవి వ్రాసిన తెలుగు కావ్యాన్ని సాదరంగా గౌరవించారు.
అతనిలోని కవితా ప్రతిభను గుర్తించి విజయనగర చక్రవర్తి సభలో ఆస్థాన కవిగా చేశారు. అంతేకాదు, అతని అన్న అయిన మల్లన్నను చక్రవర్తికి ప్రతిరోజూ పురాణ శ్రవణం చేయించే అపూర్వ అవకాశాన్ని కూడా కల్పించి ఇచ్చారు అన్నది టేకుమళ్ల అచ్యుతరావు గారి ఈ మాటల వల్ల అర్థమవుతోంది. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని నేను ఉదహరించాలి. ఏమిటంటే, మాడయ్య వ్రాసిన మైరావణ చరిత్రము ఇప్పుడు ముద్రణలో దొరుకుతోంది. ఈ కావ్యాన్ని పరిశీలించినప్పుడు అవతారిక పద్యాలలో కాని లేదా ఆశ్వాసాంత పద్యాలలో గాని గోపమంత్రి ప్రసక్తి మాత్రమే ఉంటుంది. వ్యాసతీర్థుల వారి పేరు కనిపించదు. మరి టేకుమళ్ల అచ్యుతరావు గారు వ్యాసతీర్థుల వారి అనుగ్రహంతో మాడయ్య కవి విజయనగర ఆస్థానాన్ని చేరాడు అన్న విషయాన్ని ఏ ఆధారంతో వ్రాశారో ఇప్పుడు నాకు తెలియడం లేదు. ఏది ఏమైనా విజయనగర కాలంలో తెలుగు, కన్నడ భాషలు సోదర భాషలై వర్ధిల్లాయి అనడానికి సమకాలీనమైన మరొక గొప్ప ఉదాహరణ ఉంది. వ్యాసతీర్థుల వారి శిష్యులైన వాదిరాజ తీర్థులు రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని తీసుకుని రాగమాలికలో నారద కొరవంజి అనే లఘుకావ్యాన్ని వ్రాశారు. ఇందులో కన్నడ, తెలుగు భాషలను వాడారు. ముఖ్యంగా రుక్మిణీదేవి వర్ణన, కృష్ణునితో ఆమె వివాహ వర్ణనకు తెలుగు భాషనే వాడారు. మచ్చుకు వెంటవెంటనే వచ్చే ఈ కన్నడ, తెలుగు చరణాలను వినండి. నాడినొళ అధికనాద నారాయణన ఈడిల్లద పతి నీను మాడి కొండేనెందు మనದಲ್ಲಿ నెనసిద కండ్యా నమ్మ కృష్ణ కుతూహలది. అల్లవాడు వచ్చి కూడెనమ్మ ఇందుబింబముఖి సుందరశ్యామ అల్లి నందానందనా మాడువానందముగా వచ్చి కూడేనమ్మ శంఖచక్రయుగల పంకజనాభుండు పంకజముఖి నీవు పాణిగ్రహణము చేసి కూడేనమ్మా. చెలువా నా మాట కల్లగాదు నా కన్నులాను పిల్లా వినువమ్మ పల్లవపాణి చెలువా నా మాట. ఏమో దూతి నీవుండినా కుండినా పురమందు పుండరీకాక్షుండు ఉద్దండ దోర్దండమైన రాజమండలా మేలుచుండి మెండుగా దండించిన తప్పు చేయక బుడక్కనే వచ్చి కూడెనే. ఈగభీష్టవ కొట్టుపోగెనె బేడ త్యాగీ రుకుమిణీదేవి నినగ కాణిసువే. ఇలా ఈ లఘుకావ్యంలో కన్నడ, తెలుగు భాషలు పాలు చక్కెరలాగా కలిసిపోయి వెంటవెంటనే భాష మారుతూ ఉన్నా కూడా చదివే పాఠకులకు ఈ తెలుగు కన్నడ పదాలు వింతైన ఆనందాన్ని కలిగిస్తాయి అనడంలో ఎలాంటి అనుమానమూ లేదు. కనుక తెలుగు కవి మాడయ్య కన్నడ యతీశ్వరులైన వ్యాసతీర్థులను కలిశాడా లేదా అన్న మీమాంసను వదిలేసి చూస్తే విజయనగర కాలంలో భాషాభేదాలు, విద్వేషాలు అంతగా లేవన్నది వ్యాసతీర్థుల సాక్షాత్తు శిష్యులైన వాదిరాజతీర్థుల ఈ తెలుగన్నడ లఘుకావ్యం ద్వారా మనకు స్పష్టమవుతోంది.
భాషల పేరుతో సమాజంలో చిచ్చు రగిలిస్తున్నవారు ఇలాంటి చారిత్రక సత్యాలను మన నుంచి దాచిపెడతారు. కనుక మనం జాగ్రత్త వహించాలి. నిజమైన చరిత్రను నేరుగా తెలుసుకునే ప్రయత్నాన్ని చెయ్యాలి. అందుకు పాతకాలం నాటి శాసనాలను, కావ్యాలను, సాహిత్యాన్ని, ఇతర ప్రక్రియలను మనం క్షుణ్ణంగా నేరుగా చదివి అర్థం చేసుకునే ప్రయత్నాన్ని ఎంతో కొంతైనా చెయ్యాలి. అప్పుడే మనల్ని విడదీయడానికి చూస్తున్న అసత్య ప్రచారాలకు మంగళం పాడి మనమందరం కూడా సమిష్టిగా కలిసికట్టుగా ఉండే అవకాశం ఉంటుంది అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ కడప రఘోత్తమరావు.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.